Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రాజమౌళి గారు ఇంకొన్ని ఇబ్బందుల్లో తిరుక్కున్నారు సార్. అతని పైన ఇప్పుడు 3 కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. అంటే మొన్న వారణాసి ఈవెంట్ లో చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో దేవుళ్ళ పైన, దానికి సంబంధించి ఇప్పుడు చాలా మంది అతని మీద ఫిర్యాదులు చేశారని, ఇప్పుడు పోలీసులు కేసులు నమోదు చేశారని తెలుస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది? రాజమౌళి గారు ఏమైనా క్షమాపణ చెప్తారా లేదా, లేకుంటే ఇది ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంది సార్?
యా, రాజమౌళి ఈసారి మామూలుగా రాజమౌళి గతంలో కూడా వివాదాలు లేవని కాదు. గతంలో కూడా తిరుమల టైంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ అదేంటి కొమరం భీమ్ క్యారెక్టరు ముస్లిం గెటప్ వచ్చినప్పుడు చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే కొమరం భీము ఒక ట్రైబల్ నాయకుడు, ఆయన బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాడు. ఆయన్ని ముస్లిం గెటప్లో చూపిస్తే చాలామంది తట్టుకోలేకపోయారు. దాని తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అలాగా త్రిబుల్ ఆర్ టైంలో కూడా వ్యతిరేకత వచ్చింది. అట్లాగే బాహుబలిలో కూడా కటిక అనే పదం వాడాడని కటిక సంఘం రంగంలో దిగడం, ఇవి సినిమా వాళ్ళకి కామనే. సినిమా వాళ్ళు మామూలుగా సినిమాల్లో వాళ్ళు కావాలని చేయకపోయినా కొన్ని వర్గాలకి, కొన్ని కులాలకి నచ్చని విషయాలు సినిమాల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆర్గనైజ్ అవ్వడం, ఒక్కొక్కసారి సినిమా పాపులర్ సినిమాగా ఉన్నప్పుడు మనం ఏమన్నా బెదిరిస్తే డబ్బులు వస్తాయేమో అని కూడా చాలా సమూహాలు రంగంలో దిగుతారు, నాయకులు ముఖ్యంగా. డబ్బులు ఏమన్నా వస్తుందా అని బెదిరిస్తే ఒక రకమైన బ్లాక్ మెయిల్. ఎందుకంటే సినిమా అనేది సెన్సిటివ్ విషయం, త్వరగా రిలీజ్ డేట్కి అనౌన్స్ చేయన డేట్కి రిలీజ్ చేయాలి. నువ్వు టైటిల్ మార్చన్నారనుకో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే వాల్మీకి అనే టైటిల్ని అప్పుడు మార్చింది కూడా అలాగే మార్చారు. సో అది రకరకాల వివాదాలు. ఇప్పుడు రాజమౌళి వివాదం అనేది కొంత విచిత్రమైన వివాదం. ఎందుకంటే రాజమౌళి ఫ్యామిలీలో అందరూ కూడా భక్తులే, ఎక్సెప్ట్ రాజమౌళి. రాజమౌళికి ఏంటంటే అతను దేవుణ్ణి నేను నమ్మను, నేను నాస్తికుడిని గతంలో కూడా చెప్పుకున్నాడు. అదే అతనేం దాచుకోలేదు. అట్ the same time ఒక ఫిల్మ్ మేకర్గా ఒక స్టోరీ టెల్లింగ్లో దేవుళ్ళని క్యారెక్టర్లకు పెట్టి తీయడం అనేది ఎవరైనా చేస్తారు. ఇప్పుడు గ్రీక్ మైథాలజీ గురించి టీచ్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంగ్లీష్ టీచర్ని, నేను గ్రీక్ మైథాలజీ టీచ్ చేస్తాను, గ్రీకులో దేవుళ్ళ గురించి చెప్తాను. అంత మాత్రం నాకు వాళ్ళ దేవుడి మీద భక్తి ఉండాల్సిన అవసరం లేదు. That is a story forming. ఆ స్టోరీలో క్యారెక్టర్లు, ఇప్పుడు పర్వానే నవల రాశాడు ఆయన, ఆయన భక్తుడే భైరప్ప. కానీ పర్వా నవల్లో భారతంలో ఉండే క్యారెక్టర్లు అందరూ మనుషుల్లాగా ఆయన ట్రీట్ చేసి రాశాడు, దేవుళ్ళలాగా ట్రీట్ చేయలేదు. ఆయన మళ్ళీ భక్తుడే, ఆయనకి ఆర్ఎస్ఎస్ భావజాలమే ఉంది. కానీ ఆయన పర్వా నవల్లో వాళ్ళందరినీ దేవుళ్ళలాగా ఎక్కడా చెప్పలే, అందరూ మనుషుల్లాగా వాళ్ళకుండే బలహీనతలు, వాళ్ళకుండే ప్లస్లు మైనస్లు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అలాగా మన భారతం కానీ రామాయణం కానీ అవి గొప్ప కళాఖండాలు అవి. సో వాటిని ఒక సాహిత్య రూపాలుగా చూసుకుంటూ ఆ సాహిత్య రూపంలో ఆనాటి సమాజం ఎలా రిఫ్లెక్ట్ అయింది, ఆ క్యారెక్టర్లు ఎలా ఉంటాయి, ఒక క్యారెక్టర్కి ఎలాంటి గుణాలు ఉంటాయి, ఆ క్యారెక్టర్లో ఉండే కాంప్లెక్సిటీ ఏంటి, ప్లాట్ ఏంటి, వీటిని మనం డిస్కస్ చేయొచ్చు. వీటి మీద సినిమాలు చేయొచ్చు, నవలు రాయొచ్చు, పుస్తకాలు ఏమన్నా రాయొచ్చు.
అలాగా రాజమౌళికి కూడా అన్ని హక్కులు ఉన్నాయి. అంటే ఆయన దేవుణ్ణి నమ్మనంత మాత్రం నువ్వు దేవుడు అని నమ్ముతున్నావు కాబట్టి ఇంకా ఆ దేవుడి గురించి ఎవరు మాట్లాడకూడదు, నమ్మేవాడే మాట్లాడాలనేది అది లాజిక్ కాదు. అలాగే రాజమౌళి దీంట్లో రామాయణ అంటే మన పురాణాల్ని లేకపోతే రామాయణ క్యారెక్టర్ని తీసుకొని దీన్ని సైన్స్ ఫిక్షన్కి జోడించి ఒక ఆయన సినిమా వంటకం ఏదో తయారు చేశాడు. అది బాగుంటే చూస్తారు, లేకపోతే లేదు, ఇంతే సింపుల్ అది. కానీ ఇప్పుడు అలాంటి వాతావరణం ఇవాళ లేదు. ఇవాళ ఏంటంటే ఇండియాలో ఏది చేసినా వివాదమే, నువ్వు మాట్లాడితే వివాదమే, మౌనంగా ఉన్నా వివాదమే. అలాగా ముఖ్యంగా పబ్లిక్ స్పియర్లో ఉన్న వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటుంది వాళ్ళ వ్యవహారం. సో రాజమౌళికి ఏం జరిగింది, నిజానికి అతను ప్లాన్ చేసుకొని మాట్లాడారా లేదా కూడా తెలియదు మనకి. ఎందుకంటే అతను ముందు నుంచే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఈ ప్రాజెక్ట్ విషయంలో. ఎందుకంటే ఫస్ట్ రిలీజ్ చేసిన మహేష్ బాబు మెడలో ఐదు వేసుకుని దానికి పెద్ద బజ్జి రాలేదు. తర్వాత కుంభాకి నెగిటివ్ విపరీతంగా వచ్చింది, కాపీ కొట్టాడు మనోడు అని. రెండోది 1000 కోట్ల సినిమాకి ఇతను విలను, అతని ఫేస్లో ఏమైనా విలనే ఉందా అని రివర్స్ వచ్చింది. తర్వాత మందాకిని క్యారెక్టర్ అది కూడా కాపీ అని చెప్పి వచ్చింది. పైగా ఆమె ఒక ట్రాన్స్జెండర్ లాగా ఉంది, అసలు ఆమె ఒక ఫెమినైన్గా లేదు. తర్వాత మహేష్ బాబుకి అక్కలాగా ఉంది, ఇలాగంతా వచ్చాయి. తర్వాత ఏమో అన్నిటికంటే ఇది దానికి ముందు సాంగ్ రిలీజ్ చేశారు, థీమేటిక్ సాంగ్, శృతి హాసన్ పాడింది. దానికేం పెద్ద బజ్జి రాలేదు. ఆ సాంగ్లో మ్యూజిక్ గొప్పగా లేదు, పాడిన పద్ధతి ఇదిగా లేదు, డైనమిక్గా లేదు, ఏమీ లేదు. దాని తర్వాత గ్లిమ్స్ వదిలారు. గ్లిమ్స్ ఏమో ముందుగానే లీక్ అయిపోయింది 2 గంటల ముందు. వదిలినా కూడా ఆ గ్లిమ్స్కి కూడా పెద్దగా ఎఫెక్టివ్గా లేదు. ముఖ్యంగా ఆ గ్రాఫిక్స్ అంతా కూడా ఏఐలో అంతకంటే మేము బాగా చేస్తామని ఆల్రెడీ ప్రూవ్ చేశారు చాలామంది. ఆల్రెడీ పెట్టేసి చేసేస్తున్నారు ఏఐలో. ఎందుకంటే ఇప్పుడు ఏఐలో మనం కొద్దిగా సబ్స్క్రైబ్ చేస్తే మిడ్ జర్నీ లాంటివి బ్రహ్మాండమైన విజువల్స్ ఇస్తున్నాయి. సో ఎందుకంటే ఏఐలోనే సినిమాలు తీస్తున్నారు. ఆ మధ్య మనల్ని అందరినీ కూడా ఏఐలో నమ్మించారు. అమ్మాయిలు బూతులు మాట్లాడే స్టాండప్ కామెడీ దాదాపు అందరూ బిగినింగ్లో నమ్మిన వాళ్ళే, అది లేడీస్ నిజమైన అమ్మాయిలే అనుకొని విమర్శించిన సందర్భాలు. అంతగా ఏఐ కన్విన్సింగ్గా ఇవాళ వచ్చేసినప్పుడు బాహుబలి విజువల్స్ అంత ఎఫెక్టివ్గా లేవు. దాని తర్వాత మహేష్ బాబు ఇంట్రో అయితే మరీ ఏదో థర్డ్ గ్రేడ్ సినిమాలో హీరో ఇంట్రడక్షన్ లాగా ఉంది తప్ప ఒక 1000 కోట్ల సినిమాలో ఇంట్రడక్షన్ లాగా లేదు. ఎందుకంటే ఆయన బోయపాటి శ్రీనివాస్ వండర్ఫుల్గా, బోయపాటి శ్రీను వండర్ఫుల్గా చేస్తాడు దీంతో ఇంత డబ్బులు ఏం పెట్టకుండానే. అంటే ఆ ఎద్దు కానీ ఆ క్వాలిటీ కానీ ఏమీ బాగాలేదు. సో దీనివల్ల నెగిటివ్ వచ్చింది. అది కాకుండా ఇప్పుడు రాజమౌళికి ఆ ఫ్రస్ట్రేషన్లో నుంచి తను అనుకున్నది ఏది అనుకున్నట్టు జరగలేదనే ఒక ఫ్రస్ట్రేషన్లో నుంచి ఆయన మొన్న ఆ సందర్భంగా ఏమన్నాడంటే, మా నాన్న హనుమంతుడే నీకు వెనకుండి అన్ని నడిపిస్తాడు అన్నాడు. నా భార్య అయితే హనుమంతుడిని ఒక ఫ్రెండ్ లాగా చూస్తుంది, స్నేహితుల్లాగా చూస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ పూజించే హనుమంతుడు ఎందుకు మా నన్ను ఇట్లా చేశాడు అంటే డీటెయిల్ వాళ్ళు డ్రోన్లో ముందు రోజు ఫుటేజ్ తీశారు రిహార్సల్స్, అందులో నుంచి అది లీక్ అయిపోయింది. దీన్ని ఎందుకు హనుమంతుడు ఆపలేదు అన్నట్టుగా ఒక మాట అనడం. దాని తర్వాత నేను దేవుణ్ణి పెద్దగా పెద్దగా నమ్మను, కానీ రాముడి గెటప్లో మహేష్ బాబుని చూస్తే నాకు గూస్ బంప్స్ వచ్చాయి, ఇవి చెప్పాడు. నిజానికి మామూలుగా అయితే ఈ రెండిట్లో కూడా పెద్దగా ఏమీ లేదు. మనం కూడా చాలాసార్లు ఇప్పుడు నేను దేవుణ్ణి నన్ను నమ్మను అనుకో, మా వైపు నమ్ముతుంది, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు నమ్ముతారు. మరి మీరు నమ్ముతారు కదా, మిమ్మల్ని ఎందుకు మీ వాడు వచ్చి కాపాడలేదని చాలాసార్లు నేను కూడా అంటాను. అది సరదాగా తీసుకుంటాం, వాళ్ళు పోరా అనుకోని వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు పబ్లిక్ దీనివల్ల, రెండోది నువ్వు రాముడి కాంటెక్స్లో తీస్తున్న వల్ల, మూడోది ఇక్కడ ఉన్న కాంటెక్స్ట్ ఇవాళ మన దేశంలో ఉండే కాంటెక్స్ట్ ఏంటంటే ఏది పబ్లిక్గా, ముఖ్యంగా పబ్లిక్ ఫిగర్లు మాట్లాడినా నోరు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రతిదీ వివాదం అయిపోతుంది, ప్రతిదానికి ఎవడో ఒక మనోభావాలు దెబ్బతినేస్తాయి, అలాంటివి ఒకటి జరుగుతున్నాయి. కాబట్టి రాజమౌళి లాంటి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడి ఉండాలి. కాకపోతే ఆయన ఏమన్నా ప్లాన్ చేసుకొని ఇలా మాట్లాడాడని డౌట్ కూడా వస్తుంది. ఏదేమైనా ఇప్పుడు దీనివల్ల 3 కేసులు ఆయన మీద పెట్టారు. 3 కేసుల్లో ఒకటి వచ్చి పాపులర్గా ఉన్న కేసు వచ్చి రాష్ట్రీయ వానర సేన అనే అది ఉన్నట్టు కూడా ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. వాళ్ళు ఏమి యాక్టివిటీలు చేశారో వాళ్ళ గోల్ ఏంటో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు వాళ్ళ రంగంలో దిగి సరూర్ నగర్లో రాజమౌళి మీద ఒక కేసు పెట్టారు. అట్లాగే ఎద్దు నందీశ్వరుడు కదా, నందీశ్వరుడు మీద మహేష్ బాబుని ఎలా కూర్చొని పెడతారు అని ఇంకొక హిందూ సంఘం కేసు పెట్టిందంట. అది కూడా విచిత్రమే. అట్లాగే బాహుబలి ఏదో వచ్చింది కదా, అది internal war eternal war, Baahubali the eternal war అని
అవును, యానిమేషన్లో వచ్చింది.
యానిమేషన్ ట్రైలర్ రిలీజ్ అయింది కదా, దాంట్లో ఇంద్రుడితో బాహుబలి ఫైట్ చేస్తాడంట, అది నచ్చలేదంట. ఇది విచిత్రంగా ఉంది. ఇంద్రుడితో ఫైట్ చేసే సినిమాలు కొన్ని వందలు ఉంటాయి మనకి, ఇప్పుడు ఎందుకు వీళ్ళకి నచ్చలేదు తెలియదు. దాని మీద ఒక కేసు పెట్టారు. అంటే ఈయన హనుమంతుడిని తిట్టాడని ఒకటి, తర్వాత నంది మీద మహేష్ బాబుని కూర్చోబెట్టాడని 2, ఇంద్రుడితో బాహుబలి యుద్ధం చేస్తున్నాడని 3 కేసులు పెట్టారంట. నిజానికి ఈ కేసుల వల్ల రాజమౌళికి వచ్చే నష్టం లేదు, లాభం తప్ప. పబ్లిసిటీ మరింత పెరుగుతుంది. సో ఓవరాల్గా ఈ మొత్తం ఇష్యూలో నిజమైన హిందువులకి ప్రాతినిధ్యం వహించే బీజేపీ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ విహెచ్పి ఇట్లాంటి మెయిన్ స్ట్రీమ్ సంఘాలు ఎవరు కూడా దీన్ని అబ్జెక్ట్ చేయట్లేదు. పైగా రాజమౌళి వాళ్ళ ఫాదర్కే బీజేపీ రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది కాబట్టి బీజేపీ వాళ్ళ ఫ్యామిలీలోనే బీజేపీ ఉన్నట్టు లెక్క. కాబట్టి రాజమౌళికి మెయిన్ స్ట్రీమ్ హిందువుల నుంచి ఏమీ రాలేదు. హిందూ సంఘాలంటే ఎవరు? మెయిన్ స్ట్రీమ్ ఉండేది ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ళు, బీజేపీ వీళ్ళు కదా, వాళ్ళ నుంచి ఏమీ రాజమౌళికి ఏ ఇబ్బంది రాలేదు, వాళ్ళు లైట్ తీసుకున్నారు. కేవలం మాధవీలత మాత్రమే ఒక ట్వీట్ చేసింది, అది కూడా రాజమౌళిని ఒక సలహా ఇస్తూ చెప్పింది తప్ప ఆమె ఖండించలేదు గట్టిగా. మీరు ఇలాగ మాట్లాడడం సరైనది కాదు, మీకు కొద్దిగా బాధ్యతాయుతంగా మాట్లాడాలి, మీరు ఎంతోమందికి ఇన్స్పిరేషను అని చెప్తూనే ఇలా కొద్దిగా బాధ్యతగా మాట్లాడాలి, ఫెయిత్ అనేది వీక్నెస్ కాదు. ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో పర్ఫెక్ట్గానే చెప్పింది ఆమె. ఆమె చెప్పిన దాంట్లో ఏం తప్పు లేదు. కాకపోతే ఆమె రాజమౌళిని మామూలుగా వేరే వాళ్ళు ఇలా చెప్పుంటే ఆమెకు నచ్చని వాళ్ళు ఆమె గట్టిగా మాట్లాడేది. రాజమౌళి వాళ్ళ ఫ్యామిలీలో భాగంగానే బీజేపీ చూస్తుంది, రాజమౌళిని కానీ వాళ్ళ నాన్నని కానీ వీళ్ళందరినీ బీజేపీ తన ఫ్యామిలీలో భాగంగా చూస్తుంది కాబట్టి ఆయనకి ఇది కూడా ఇచ్చింది. సో ఇది కూడా నిజానికి ఓవరాల్గా తీసుకున్నప్పుడు హిందువులకి నచ్చే కైండ్ ఆఫ్ సినిమానే ఇది. ఎందుకంటే ఒక రామరావణ యుద్ధాన్ని ఒక దగ్గర పెట్టడం, ఇక్కడ నుంచి కుంభకర్ణుని తీసుకెళ్ళడం, సైన్స్ ఫిక్షన్లో కూడా మళ్ళీ రాముడు రావణుడు అనే ఒక ద్వంద్వ దీన్నే తీసుకెళ్ళాడు మొత్తం మన కథలో. అంటే ఇప్పటివరకు మనకు అర్థమైన కథలో రావణుడే రావణుడి తమ్ముడు కుంభకర్ణుడే కుంభగా మారడం, సో దాన్ని తీసుకున్నాడు. ఇట్లా రాముడు రుద్రగా మారి కుంభాన్ని ఎట్లా ఓడించాడు, దీనికి సైన్స్ ఫిక్షన్ కలిపాడు. సో ఏదేమైనా బేసిక్ రామాయణ కాన్సెప్ట్నే తీసుకున్నాడు కాబట్టి రాముడే హీరోగా చూపిస్తున్నాడు కాబట్టి నార్త్ ఇండియాలో ముఖ్యంగా ఇది నచ్చే అవకాశం ఉంది. సో నువ్వు ఇప్పుడు మహేష్ బాబు కాదు అక్కడ, ఇక్కడ ఎద్దు మీద, ఎద్దు అంటే నంది మీద కూర్చున్నది మహేష్ కాదు, రుద్రుడు సినిమాలో. కాబట్టి రుద్రుడు నంది మీద కూర్చోకుండా ఏం చేస్తాడు? కాబట్టి ఇక్కడ ఈ కేసులేవి కూడా కోర్టులో నిలిచేవి కాదు, అసలు పోలీసులు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లరు. రాజమౌళికి దీనివల్ల ఎంతో కొంత లాభం తప్ప నష్టం లేదు. ఇప్పటి వరకైతే హిందూ సంఘాలు ఏవి కూడా, పెద్ద సంఘాలు ఏవి రాజమౌళిని సీరియస్గా తీసుకొని చేయలేదు. కాకపోతే రాజమౌళి దీని మీద ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడా అనేది చూస్తున్నారు. కొంత పెద్దదైతే రాజమౌళి కూడా వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం. నా ఫ్రస్ట్రేషన్లో నుంచి, బాధలో నుంచి నేను ఒక హనుమంతుడి గురించి ఒక నెగిటివ్గా మాట్లాడలేదు, ఒక బాధతో. అంటే నాకు నేను చాలామంది అడుగుతారు కదా, నేను నీకు ఇన్ని పూజలు చేశాను, అన్ని పూజలు చేశాను, నువ్వు నాకెందుకు చేయలేదని. మనకి పురాణ కాలం నుంచి పాటలు అన్నీ ఉన్నాయి. రామదాసు రాముడిని తిట్టలేదా? నువ్వు ఎవడబ్బ సొమ్మని తీసుకెళ్ళావు, లేకపోతే ఎవరితో ఉన్నావు, నన్ను వదిలేసాను. భక్తులు దేవుణ్ణి తిట్టడం అనేది ఎప్పటి నుంచో మన హిందూ సంస్కృతులు అది కూడా భాగమే. భక్తులు కూడా నిందిస్తారు దేవుళ్ళని, దేవుళ్ళకి కూడా తెలుసు భక్తులు మనం వాళ్ళు కోరుకున్నట్టుగా జరగకపోయినప్పుడు నిందిస్తారని. కాబట్టి ఇవన్నీ హిందూ మైథాలజీలో పార్ట్ అండ్ పార్సల్. కాబట్టి విత్ ఇన్ the Hindu మైథాలజీలో చూసినా కూడా రాజమౌళి చేసింది ఏం తప్పు కాదు, తనకి అనుకూలంగా. ఎందుకంటే ఇద్దరు హనుమాన్ భక్తులు ఇక్కడ ఉండి మరి ఇట్లాంటిది ఎట్లా చేశారా మీరు అని వాళ్ళ భార్యని వాళ్ళ నాన్నని నిలదీసినట్టుగా హనుమంతుడు ఎందుకు చేయలేదని. కాబట్టి అదేమీ ఆయన్ని హనుమంతుడు నిందించినట్టు కాదు. అట్లాగే తనకి దేవుడి మీద నమ్మకం లేకపోతే నమ్మకం లేదు, దాన్ని ఇప్పుడు బలవంతంగా ఎవరిని దేన్ని నమ్మమని చెప్పలేం కదా మనం. వాళ్ళకి నమ్మకం ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. మనం నమ్మే వాళ్ళని అవమానించడం కరెక్ట్ కాదు. అట్లాగే నమ్మని వాళ్ళని కూడా ఫోర్స్ చేయాలని అవసరం లేదు. మన రాజ్యాంగంలోనే సెక్యులరిజం అనేది ఉంది. దేవుణ్ణి నమ్మచ్చు, నమ్మకుండా ఉండే హక్కు కూడా మనకి కాన్స్టిట్యూషనే ఇచ్చింది.